భూమిని అయితే తవ్వుదామండి. తవ్విన తర్వాత ఏం బంగారం వస్తుంది, నేను ఇప్పుడు ఏం బంగారం అనేది తవ్వి తీస్తాననేది చూద్దాము. నాతో పాటు వచ్చింది అయితే ప్రస్తుతం అయితే మొత్తానికి బోల్డని తీగలైతే తీసామన్నమాట. రాము వాళ్ళ నాన్నగారు అండి, అప్పారావు గారు, తెలుసు కదా అందరికీ. మనకి ఏదైనా ఇలాగా స్పెషల్గా దొరికినవి ఏమైనా ఇలా కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. Sweet potato, custard apple. Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ach gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? భూమిని అయితే తవ్వుదామండి. తవ్విన తర్వాత ఏం బంగారం వస్తుంది, నేను ఇప్పుడు ఏం బంగారం అనేది తవ్వి తీస్తాననేది చూద్దాము. నాతో పాటు వచ్చింది అయితే ప్రస్తుతం నేను పొలంలో ఉన్నానండి. రండి అక్కడికి వెళ్దాము, అక్కడ ఏమున్నాయనేది మీకు చూపిస్తాను, సరేనా? రండి. అయితే మన పిల్లలండి, మన పిచ్చుకలు ఆల్రెడీ వచ్చేసినాయి అనమాట. నేను వెళ్తాను నేను వెళ్తాను అని చెప్పి సరదా కదండి. ఈ ప్లేస్లోనే ఇప్పుడు మనం తవ్వబోతున్నాం అనమాట. ఆల్రెడీ కొంత అయితే తవ్వేశారు. సో ఏమున్నాయో చూస్తున్నారా? రండి ఒకసారి చూద్దాము, చూపిస్తాను రండి ఒకసారి. ఇదిగోండి చూసారా, ఇదంతా ఎలాగ గడ్డి బలిసిపోయి ఉంది ఇదంతా కూడా. సో ఇదంతా కూడా ఇప్పుడు మనం తవ్వుకోవాలన్నమాట. మీకు ఈ పాటికి ఈ కొమ్మలు చూసి ఆకులు చూసి ఐడియా వచ్చేసి ఉంటుంది ఇవి tegalu అని చెప్పి కదా. సో ఈ పాటికే నేను tegalu తీయాలి, కాకపోతే తీయలేకపోయాను. ఇంకా వేసామని చెప్పి మర్చిపోయాము, ఇంకా ఈ ప్లేస్లో వేసామని మొన్ననే పిల్లలు గుర్తు చేశారనమాట, అమ్మ ఏరు tegalu తినలేదు మనం అని చెప్పి. సరే అయితే ఎప్పుడైనా సండే అయితే ఖాళీ ఉంటే చేసుకుందాంలే అని చెప్పాను. ఈరోజు హాలిడే కదండి, మన పిల్లలు ఇక్కడికే వచ్చారనమాట ఆడుకోవడానికి. సో వాళ్ళు అయితే తవ్వుతున్నారు, చూద్దాము అసలు ఎన్ని వచ్చాయి ఏంటనేది tegalu, ఓకేనా? ఈరోజు నా పార్ట్నర్స్ వచ్చేసి సాయి అండి. సాయి అనేది అందరికీ తెలిసిందే కదా, the BTech student. వాడికి మంచి లైఫ్ రావాలని కోరుకోండి, ఎందుకంటే ఫైనల్ ఇయర్కి వచ్చేసాడు అనమాట. మంచిగా ఇయర్ వాడికి ప్లేస్మెంట్ వస్తే మేము అందరం కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. అండ్ నెక్స్ట్ దుర్గేష్ ఉన్నాడు. దుర్గేష్ కూడా 10th అయిపోయింది, ఇప్పుడు ఐటీఐలో జాయిన్ చేయాలతాను. అండ్ దినేష్ అండి, దినేష్ రారా. దినేష్ ఆల్రెడీ మనం చూపించాను కదా, బీసీఏలో జాయిన్ చేశాను డిగ్రీలో. అండ్ ధనుష్ వీడు కూడా ఐటీఐ అయిపోతుంది, అప్రెంటిస్ ఏదైనా రాయించాలి ఇయర్. చందు వెళ్ళాడు కదా ముంబై డాక్యార్డ్, వీడికి కూడా అలాగా ట్రై చేయాలన్నమాట. కష్టపడి చదివితేనండి ఇవన్నీ కూడా మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. మంచిగా పిల్లలు సెటిల్ అయితే, నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తాను ఎన్ని ఇయర్స్ నుంచి, ఒక కష్టం నిలబడితే చాలా హ్యాపీ అనమాట. వాళ్ళ లైఫ్లో అన్నీ కూడా బాగుంటే ఒక మంచి ఆనందం అంతే. అంతకుమించి ఏమీ మనం మోసుకెళ్ళిపోము. వాళ్ళ లైఫ్లో బాగుంటే నేను ఇంత సాక్రిఫైస్ చేసినందుకు ఒక అర్థం ఉంటుంది. సో ఇప్పుడు సోదేయకుండా ఇవి తవ్వుకుందాం. ఎంత బేగా తీద్దాము, ఎంత బేగా మీకు చూపెట్టాలి, ఎంత బేగా కాల్చుకొని తినాలి అయితే అందరికీ ఉంది కదరా. ఉంది. సో సాయి రారా. అయితే ఇవేదో చిత్రబిత్ర చేసి ఉంచారు, కొన్ని కొన్ని తీసేసి మిగతా కూడా అవి ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? మా సాయి అయితే తవ్వుతున్నాడండి బాగానే. వీడు ఎలా తీస్తున్నాడో చూస్తాను. ఆల్రెడీ మొన్న రాము ఉండేటప్పుడు అయితే తీసాడు. వాడు తీసినప్పుడు కూడా నేను కూడా వాడితో కలిసి తీసాను. ఇది అనేది కొంచెం ఎక్కువ ఉన్నాయి అన్నమాట, ఇక్కడ చాలా ఎక్కువ వేసేసారు. ఏదిరా చూపించు. ఓకే, ఇలా వచ్చినాయి. సో అయినాయి కాయలు అయితే అయినాయి. ఇగోండి ఇలా చూస్తున్నారు కదా. మళ్ళీ ఇవి తీసుకెళ్ళి వేసేసుకుంటే మళ్ళీ మనకి తాటి చెట్లు అనేది వస్తాయి. చూసారా పిలకలు ఎలా వచ్చేసినాయో. కాకపోతే ఇక్కడ చాలా తాటి చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయలేము, ఆ త్యాగం కూడా నేను చేయలేను, అంత శ్రమదానం. ఇవనేది పక్కన పెట్టేస్తాను. నాగల చవితికి ఎక్కువ ఈ టెంకాయలు వాడతారు. అలాగే మనకి సీజన్ వచ్చిందంటే ముంజులు వచ్చేస్తాయి. ముంజుల తర్వాత తాటికాయలు, తర్వాత తాటిపళ్ళు, తర్వాత tegalu, ఆ తర్వాత నాగల చవితికి ఏంటంటే తాటి గుజ్జండి. ఇయర్ మొత్తం ఇది మనకి ఏదో ఒకటి ఇస్తూనే ఉంటుంది, మనం తీసుకుంటూనే ఉంటాము. చూడండి వాడు ఎంత ఫాస్ట్ తీస్తున్నాడు. వావ్ సాయి, ఇప్పుడు అవి ఏం చేస్తారు? అవి అలా ఉంచడమేనా? ఇవి ఇంక రావా?
అంతే
మరి తాటి గుజ్జు
అటుగుజ్జు పోతుంది.
ఇంక రాదు ఇప్పుడు.
తాటి పళ్ళు అయిన తర్వాత తాటి పళ్ళు తెచ్చేస్తారు.
తాటిపళ్ళు వేస్తారా? ఓకే
బాగా పండు అయిపోయి పడిపోతుంది కదా, అది తెచ్చి ఇక్కడ పెట్టేసి మట్టి కప్పేస్తారు.
ఓకే. సో నేనైతే తాటిపళ్ళు తీసుకెళ్ళానండి. మంచిగా ఏదైనా రెసిపీ చేయాలి. సో అది సంగతి అనమాట. సాయి నేను తీనా, ట్రై చేయనా? వాళ్ళలాగా మనం చేయలేము. మా సాయి అయితే ఆల్రౌండర్ బాబు. ఎన్ని ఎర్త్వామ్స్ ఉన్నాయో. ఏదిరా రెండు లాగుతాను, బాగా వచ్చినాయి. ఈ అపరం ఏంటి ఇదంతా వేసాడు, ఇదంతా అదే జొబ్బలా అయిపోయింది ఇదంతా కూడాని. ఈసారి ఏంటో నేను తీస్తానని వాళ్ళు ఉంచేశారు, వాళ్ళు తీస్తారు కదా అని నేను ఉంచేసాను. ఇద్దరం పనుల్లో పడిపోయామన్నమాట. రాము ఉంటే ఏదో దానికి తీసుకొస్తాడండి పొలంకి. రాము లేక అవన్నీ మర్చిపోతున్నాను. వాడైతే గుర్తు చేస్తాడు నాకు బాగా. ఏదిరా ఇవా? ఓకే, ఇవి ఇలా తవ్వుకుంటూ ఇలా వీటిని మెడ్డిగించుకుంటూ తీసుకోవాలి. ఇదిగోండి.
ఇదేంటి?
అప్పట్లోని ఇవి చాలా ఎక్కువ ఉండేవి, ఇప్పుడంటే ఎవరికి తెలియట్లేదు అనమాట. నేను లాగుతాను రా. అయ్యో పొట్టు పొట్టు వస్తున్నాయి నాకైతే. మా సాయి అయితే బాగా తీసాడు.
ఇక్కడ బాగున్నాయి.
ఇదిగోండి 3 వచ్చినాయి. చాలా శ్రమ పడితే ఎక్కువే వస్తాయి, కానీ ఓపిక నశించిపోయింది నాకైతే. ఇంకా అయితే నేను వచ్చి ఇవి తీయగలిగాను. మన పిల్లలు వచ్చేసారని చెప్పాను కదా ముందుగానే, కొన్ని అయితే తీసారనమాట. అవి చూపెడతాను రండి, ఇవన్నీ ఏరుకొని వెళ్దాం. ఇవి అప్పట్లోనే కుండల్లో వాటిలో పెట్టి కాల్చేవారు, లేదు అనుకుంటే ఉడకబెట్టేవారు అనమాట. అయితే మొత్తానికి బోల్డని తీగలైతే తీసామన్నమాట. కాలుద్దామా ఉడకబెడదాంరా?
కాల్చేద్దాం అమ్మ. కొన్ని కాల్చేసుకొని
కొన్ని ఉడకబెట్టుకుందాం. ఇవి తవ్వేటప్పటికే చాలా టైం అయిపోయిందండి, ఇంకా కాల్చగలనో లేదో చూడాలి. మొత్తానికైతే వెలుతురది ఉన్నది కాబట్టి కొంచెం కాల్చేసుకుందాం, ఓకేనా? బాగున్నావా? అప్పుడే పాలు తీసేస్తున్నావేంటి బాబు? ఇవి కాల్చాలి కొద్దిగా, దా కాలుద్దాం. నేను తీయాలా పాలు? రాము వాళ్ళ నాన్నగారండి, అప్పారావు గారు, తెలుసు కదా అందరికీ. ఇవైతే ఈ కొడవలతో ఇలాగా కోసేస్తున్నాను అనమాట. కాల్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, లేకపోతే ఇవన్నీ కాల్చడం అవ్వదు కదా. ఇవన్నీ కూడా మొత్తం ఇలా క్లీన్ చేసుకుందాం, ఓకేనా? వాళ్ళైతే కర్రలు కొడుతున్నారండి కాల్చడానికి, కర్రలు కంపలు రెడీ చేస్తున్నారనమాట వీళ్ళందరూ. ఇక్కడ చూసారా కట్ చేసినవన్నీ ఉన్నాయి కదా, మంట పెట్టి దాంట్లోనే దోపుతున్నారనమాట, అంటే గుచ్చుతున్నారు.
వాళ్ళైతే వెల్ ఎక్స్పీరియన్స్ అనమాట, మనమే ఉంది కానీ ఎప్పటికప్పుడు వీళ్ళు ఇలా చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకి ఐడియా ఉంటుంది. పొలం అంతా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి పొలంలో ఎలా పండించాలి, ఏ టైంకి ఏది తీయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళకి తెలుస్తుందండి. మనకైతే తెలీదు. ఇక్కడ తెలిస్తే మటుకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు అక్కడ పచ్చిగా కనిపిస్తుంది కదా, ఇదంతా ఆకు పెట్టారనమాట. ఇప్పుడు ఇదంతా కూడా నీట్గా సాఫ్ చేసుకొని, ఆ లాంగ్వేజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. దమ్ము పెట్టడం, మడులు కట్టడం, వాటర్ నింపడం, ఈ నారంతా ఏదైతే ఈ సాప్లింగ్స్ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, అవన్నీ కొంచెం పెద్దదైన తర్వాత దాన్ని తీసి అక్కడ మళ్ళీ ఇంకో దగ్గర పాతుతారనమాట. వాళ్ళ లాంగ్వేజ్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, అది మనకు రాదు కూడాని. వరి నాట్లు వేయడం ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ మీకు చాలాసార్లు వీడియోస్లో షేర్ చేసి ఉన్నాను నేను కూడాని. ఈసారి డిఫరెంట్గా ప్లాన్ చేయాలి ఏదన్నా సరే మనం. అయితే ఇక్కడ మా దుర్గేష్ వచ్చాడండి. అగో అప్పారావు ఎలాగైతే గుచ్చాడో గుచ్చుతున్నాడు అనమాట. సో క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఈ చల్లని ప్రదేశానికి ఇవి ఎప్పుడు చక్కగా కాలుతాయని చూస్తున్నాను అనమాట. ఉడకబెట్టుకున్న మంచి టేస్ట్, ఇవి కాల్చుకున్న మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి ఫైబర్ కంటెంట్ అండి, ఎక్కువ ఫైబర్ ఉంటుంది అనమాట. పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, తింటే మంచిది. సీజన్లో ఏం వచ్చినా సరే మనం ఏ ఫ్రూట్ కానీ ఇలాంటివి ఏవి వదలకూడదు, ఖచ్చితంగా ఒకసారైనా తినాల్సిందే. ఓకేనా? అగ్గిపెట్టి తెచ్చావా? చాలామంది ఇవి ఏంటంటే మామూలుగా కమ్మల్లో పెట్టి కాల్చేస్తూ ఉంటారు, కానీ మా అప్పారావు స్టైల్ అంతా డిఫరెంట్ కదా. ఇగోండి ఇలా గుచ్చే ప్రోగ్రాం పెట్టించాడు మాతోని. మా రాము ఉంటే భలే ఆడుకుంటాడు వాళ్ళ నాన్నతో. ముద్దు బిడ్డ అండి రాము వీళ్ళకి. సో ఇవన్నీ పెట్టిన తర్వాత మంట పెట్టుకోవడమే. దీని మీద మళ్ళీ కంపలు వేయాలంట. కంపలు తేడానికి సాయి అయితే వెళ్ళాడు. ఇవి సరివిడి పుల్లలండి, కింద పొలాలన్నీ మనం ఇంకా పొయ్యిలో పెట్టుకోవడమే. ఇవి సరివిడివి ఏవైతే కిందవి తీసేస్తుంటామో ఆ జంపలన్నీ చెట్టు అనేది మీదకి వెళ్తుంది అనమాట. పొయ్యిలోకి మటుకు భలే కాలుతాయి. మంట అయితే పెద్దదైందనమాట. ఇంకా వేడి సెగలకి నేనైతే బయటకు వచ్చాను. అసలే ఈరోజు సిల్క్ శారీ కట్టుకున్నాను, ఇంకెందుకని చెప్పి బయటకు వచ్చాను. ఇవన్నీ కాలితే మటు భలే ఉంటాయి.
ఇక్కడైతే మంట ఆరిందండి. అయితే ఒకసారి మనం చెక్ చేసుకోవాలి ఏవి కాలినాయి లేదనేది. కాలినవన్నీ నా వైపు వేస్తున్నాడు అనమాట మా సాయి. బొగ్గుల పొయ్యి మీద కాల్చుకున్నవి ఇలా చక్కగా వంకాయ పచ్చడి అవి పొయ్యి మీద కాల్చుకుని వంకాయ పచ్చడి చేసుకుంటాం. అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుందండి, చాలా బాగుంటాయి ఆ టేస్ట్ అయితే. వేడివేడిగా భలే ఉంటాయి కదా ఇలాంటివి తింటా ఉంటే. చూడండి ఎంత బాగా అయిందో, ఆ చెయ్యి అయితే కాలుతూ ఉంది. అయితే ఇది తీసి చూద్దాం. కొన్ని కాలినాయి, కొన్ని ఇంకా కాలలేదు. చాలా బాగున్నాయి. అయితే కాలినవన్నీ ఏరుకోవాలి. ఇవి కాలిపోయినవి కూడా వదిలేసి మళ్ళీ ఇంకో ట్రిప్ మంట పెట్టామనుకోండి ఇవి మాడిపోతాయి అన్నమాట. అలా కాకుండా చక్కగా కాలినవి ఇగోండి మా సాయిని దినేష్ అన్నీ చక్కగా తీస్తున్నారు వేరే వేరేగా, చాలా బాగుంది. అయితే ఈసారి ఉడకబెడదాం అనుకున్నాను, మా వాళ్ళు అన్నీ తెచ్చి అదే ఊపు మీద మంటలో వేసారు అన్నీ మిగతావన్నీ కూడా. మనకి ఏదైనా ఇలాగా స్పెషల్గా దొరికినవి ఏమైనా ఇలా కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది. Sweet potato, custard apple, next కర్ర పెండలం సూపర్ ఉంటాయి టేస్ట్. ఊరిస్తున్నానైతే అనుకోకండి, ఇంకొక ట్రిప్పు మంట పెట్టి తీసేద్దాం, ఓకేనా. కొన్ని బాగా కాలనీయండి, కొన్ని ఉండిపోయాయి కాలకన్నా. సో వీడియో అనేది ఇదనమాట. మేము అందరం తినే బిజీలో ఉన్నాం. చెప్పాను కదా ముందే క్లైమేట్ అయితే చల్లగా ఉంది, వేడి వేడివి కాల్చుకొని తింటే చాలా బాగుంటుందని. మా వాళ్ళందరూ ఆ బిజీలో ఉన్నారు. సో ఆ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్త లోక సుఖినో భవంతు.